రాష్ట్ర ప్రభుత్వాలకు ఆదాయం తీసుకొచ్చే కీలకమైన బొగ్గు గనుల శాఖలు అప్పగించినందుకు కేంద్ర మంత్రి కిషన్‌రెడ్డి ప్రధాని మోదీకి ధన్యవాదాలు తెలిపారు. తెలుగు రాష్ట్రాల నుంచి కేంద్ర మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేసిన మంత్రులకు శుభాకాంక్షలు తెలిపారు. తెలుగు రాష్ట్రాలకు మంచి పేరు తెచ్చేలా తాను ఈ బాధ్యతలు నిర్వర్తిస్తానని కిషన్‌రెడ్డి పేర్కొన్నారు. కేంద్ర మంత్రుల శాఖల కేటాయింపు అనంతరం కిషన్‌రెడ్డి ఢిల్లీలోని తన నివాసంలో విలేకరులతో మాట్లాడారు. బొగ్గు గనుల కేటాయింపు, తవ్వకాలు, సరఫరా, పర్యావరణం పరిరక్షణ, కార్మికుల సంక్షేమం సహా కీలక అంశాలపై ప్రధాని మోదీ మార్గదర్శకత్వంలో పనిచేస్తానని చెప్పారు. దేశానికి ఆదాయం తెచ్చే తన శాఖను సమర్థవంతంగా పనిచేస్తానని స్పష్టం చేశారు. బాధ్యతలు చేపట్టిన తర్వాత దేశంలో ఎన్ని బొగ్గు గనులు ఉన్నాయి, అవి ఎన్నాళ్లు అందుబాటులో ఉంటాయో తదితర విషయాలపై అధ్యయనం చేస్తానని కిషన్‌రెడ్డి తెలిపారు.
ప్రమాణ స్వీకారం చేసినటువంటి బండి సంజయ్ కుమార్ గారికి హోంశాఖ సహాయ మంత్రిగా వారికి శాఖ కేటాయింపు చేయడం జరిగింది. అదేవిధంగా చంద్రశేఖర్ గారు గుంటూరు నుంచి వచ్చినటువంటి వారికి గ్రామీణాభివృద్ధి అండ్ కమ్యూనికేషన్ మంత్రిత్వ శాఖరు వారికి సహాయ మంత్రిగా వారికి కేటాయింపడం జరిగింది. అదేవిధంగా శ్రీనివాస్ వర్మ గారు ఎవరైతే నర్సాపురం నుంచి పార్లమెంట్ సభ్యుడిగా గెలిచి నిన్న సహాయ మంత్రిగా బాధ్యతలు చేపట్టారో వారికి ఈరోజు భారీ పరిశ్రమలు, ఉక్కు శాఖ వారికి కేటాయించడం జరిగింది. అదేవిధంగా ప్రధానమంత్రి గారు నాకు కూడా ఈరోజు చేంజ్ చేసి కోల్ అండ్ మైన్స్ ఈ రెండు మంత్రిత్వ శాఖలకు సంబంధించినటువంటి బాధ్యతలు, coal ministry and mines ministry ఈ రెండు మినిస్ట్రీలకు సంబంధించినటువంటి బాధ్యతలు నాకు అప్పగించడం జరిగింది. ఒకటి రెండు రోజుల్లో బాధ్యతలు చేపట్టిన తర్వాత అధికారులతో చర్చించి వంద రోజుల్లో ఎజెండా ఏంటి, రానున్న రోజుల్లో ఏ రకంగా మరి ఈ రెండు మంత్రిత్వ శాఖల గురించి వివరాలు తెలుసుకొని మరి దానిపైన కార్యాచరణ ప్రణాళిక రూపొందిస్తాము. ముఖ్యంగా దేశంలో పవర్ కానీ ఎనర్జీ కానీ వీటికి సంబంధించి కోలే ప్రధానమైనటువంటి కీలక పాత్ర పోషిస్తున్న విషయం మీకు తెలుసు. అనేక దేశ అభివృద్ధిలో బొగ్గు చాలా కీలక పాత్ర పోషిస్తుంది. కాబట్టి దానికి సంబంధించినటువంటి బొగ్గు గనుల కేటాయింపులు కావచ్చు, బొగ్గు తవ్వకాలు కావచ్చు, వాటి సరఫరా కావచ్చు, ఎన్వైర్న్మెంట్ పరిస్థితి కావచ్చు, పనిచేస్తున్నటువంటి లక్షలాది మంది కార్మికుల సంక్షేమం కావచ్చు, ఇవన్నీ కూడా కోల్ మినిస్ట్రీలో చేయాల్సి ఉంటుంది. నాకు పూర్తి విశ్వాసం ఉంది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క మార్గదర్శకంలో తప్పకుండా ఈ కోల్ మినిస్ట్రీని సమర్థవంతంగా నిర్వహించాలి, దాన్ని మరింతగా పట్టుదలతో పనిచేస్తానని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను.